ప్రైజ్ దిలాడ్ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగర దేవుని ప్రజలారా మీ అందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల రెండవ శనివారం జరగడం మీ అందరికి కూడా తెలిసిన విషయమేనండి మరి ఈ నెల అనగా డిసెంబర్ పదమూడో తారీఖు అనగా రెండవ శనివారం ఉదయ కాలం తొమ్మిది గంటలకు తారనాకలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రక్కనే ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుంది ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు మరి శక్తివంతమైన ఆరాధన జరగబోతుందండి శక్తివంతమైన వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించబోతున్నారు అంత మాత్రమే కాదు మరి దైవ కార్యాలు మనం చూడబోతున్నాం ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు కనుక ఏ సమస్యలో ఉన్నా ఏ బాధలో ఉన్నా నెమ్మది లేకున్నా మీరందరూ కూడా కుటుంబాలతో రండి దైవ దీవెనులు పొందుతారు మన ప్రభువును రక్షకుడిని ఏ సుకరిస్తున్నామని మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ప్రదేవుని పిల్లలారా ఉదయం లేవగానే ప్రభుని స్థుతించారు కదా అలాగే ఉదయ కాలం లేవగానే మరి దేవుడు తన వాగ్దానాల ద్వారా ఎంతగానో బలపరుస్తున్నారు ఎందుకంటే దేవుని యొక్క మాట జీవం కలిగింది దేవుని మాట శక్తివంతమైంది ప్రే దేవుని పిల్లారా మరి ఈ ఉదయ కాలం దేవుని యొక్క మాటలు వింటున్న మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరందరూ ఎలా ఉన్నారో మరి నాకైతే తెలియదు కానీ ఏ పరిస్థితులు మీరున్నా దేవుడు మీ ప్రతి పరిస్థితిని కూడా మార్చగలిగిన దేవుడు ప్రతి ఒక్క జీవితాన్ని దీవించగలిగిన దేవుడు అని ఆరాధిస్తున్న దేవాది దేవుడు మరి యువదే కాలం దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందామండి సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ప్రైజ్ ద ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు ఉదయకాలం మనకి ఇస్తున్నారు నాన్న చూడండి దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయని ఇప్పుడే దేవుని బిళ్ళారా మరి ఈ వాగ్దానం ఉంటున్న వాళ్ళు మరి మీ జీవితాల్లో మీరు నమ్మకంగా దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నారు దేవునికి నమ్మకంగా జీవిస్తున్నారు అలాగే మరి మీరు చేస్తున్న దగ్గర కూడా నమ్మకంగా బ్రతుకుతున్నారు కానీ ఎందుకు మా జీవితం అస్తవ్యస్తంగా ఉందని బాధపడుతున్నారా కృంగిపోయి ఉన్నారా ప్రదేవుని బిడ్డారా మీరేం భయపడకండి దిగులు చెందకండి ఎందుకంటే దేవుని వాక్యం సలివిస్తుంది ఏమనంటే నమ్మకమైన వారికి దీవునిలంట మెండుగా కలుగుతాయి ఈరోజు నీ పరిస్థితి ఏదైనా దేవుడు ఈ పరిస్థితులు మార్చబోతున్నాడు నానా నమ్మకంగా ఉన్న నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడండి ప్రదేవుని బిడ్డారా బైబుల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మూషిగూర్చి దేవుడు అంటున్నారు మోసే నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు అందుకే మోసేని దేవుడు మరి నత్తివాడైన మోసేని దేవాది దేవుడు ఇరవై లక్షల మందికి నాయకుడిగా చేశాడు ఒక మంచి ప్రవక్తగా ఆయన చేసి ఉన్నాడు దేవుడు కదండి ఎన్నో దీవులతో మోసే నింపాడు అలాగే దానియాలను చూచినప్పుడు దానియాలు కూడా నమ్మకంగా జీవించినప్పుడు దానియాల జీవితాన్ని కూడా దీవించి ఆశీర్వదించాడు ఇప్పుడు దేవుని బిడ్డారా నమ్మకంగా ఉండబట్టి ఆ పరిస్థితులు లైపోతున్నాయి నమ్మకంగా జీవిస్తున్నాను కాబట్టి నేనేం సంపాదించుకోలేకపోయా అని ఒకవేళ దిగులుతో ఉన్నారేమో నాన్న నమ్మకంగా ఉన్నవారికి దేవునిలో నిండుగా కలుగుతాయి మెండుగా దేవుడు అనుగ్రహిస్తాడండి ఈ లోకంలో అంటారు నమ్మకంగా జీవిస్తే ఏమొస్తుంది ఏమి సంపాదించుకుంటావు అని ఈ లోకంలో ఉన్న వ్యక్తులు అంటారు కానీ దేవుడు అంటున్నాడు నువ్వు నమ్మకంగా జీవిస్తే దేవునిలో నమ్మకంగా బ్రతికితే నువ్వు ఉద్యోగాల్లో నీ వ్యాపారాల్లో అలాగే నీ చేతి పనులు నీ వ్యవసాయ పనులు అన్నింటినీ కూడా నమ్మకంగా నువ్వు బ్రతకగలిగితే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం దీవెలు మెండుగా ఇస్తానని ఎదుగో నమ్మకంగా బ్రతికిన మోషే అలాగే నమ్మకంగా బ్రతికిన దానియాలను దేవుడు నిండుగా దీవించి ఆశీర్వదించాడు దీవెలు నిండుగా మెండుగా కుమ్మరించాడు అదే దేవుడు ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నాడు సజీవుడిగా ఉన్నాడు నువ్వు దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నట్లయితే నీ వ్యాపారాల్లో నువ్వు చేస్తున్న ఉద్యోగాల్లో నమ్మకంగా బ్రతికితే దేవుడు ఖచ్చితంగా ఆ నిండైన మెండైన దీవులతో నింపబోతున్నాడు నమ్ముతున్నారా అయితే ఈ వాగ్దానాన్ని నమ్మితే మీరు రిసీవ్ చేసుకోండి ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా అని చెప్పండి మీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నాయి అని చెప్పండి దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు దాని ఎలకు మూషకు దయచేసిన కృప దేవుడు మీకు కూడా కలుగు చేయబోతున్నాడు ప్రార్థన చేసుకుందామండి అందరం పరిశుధి మహోన్నతలకు దేవునికి వంద నాలుగు స్తోత్రాలు ఈ ఉదయ కాలంలో ప్రభా ఎంతమంది వాగ్దానం విన్నారో వారి జీవితాల్లో ఈ నిండైన ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా అయ్యా నమ్మకంగా ఉన్న వారికి నిండైన దీవుని ఇస్తున్నాను ఏసయ దీవులు మెండుగా కలుగుతాయను నేను నమ్ముతున్నాను ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు వారందరినీ ఆశీర్వదించండి ఎంతమంది నీ జీవితం నీ యొక్క దృష్టిలో నమ్మకంగా బ్రతుకుతున్నారు నీ సేవా జీవితంలో ప్రభా అలాగే నైనా వ్యాపారాల ఉద్యోగాల్లో నైనా తండ్రి ప్రభ ఎంతమంది నమ్మకంగా బ్రతుకుతున్నారు వారందరినీ జీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం అలాగే ఒకవేళ ఇప్పటి వరకు నమ్మకంగా లేని వారు ఎవరైనా ఉన్నా అయ్యా వారు నమ్మకంగా జీవించడానికి కృప అనుగ్రహించమని అయా నైనా ఈ రోజు మ్యారేజ్ డిస్బాడీ చేసుకున్న వారి నిండగా దీవించి ఆశీర్వదించమని ఈ దినమంతా నీ ప్రశ్నిస్తాం మమ్మల్ని అందరినీ నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె